ఇంకేం మమత విషయాలు ఏంటి మమత, ఎలా ఉన్నావు?
అమ్మ, సిద్ధమంగళ స్తోత్రం ఎంతో గొప్పగా ప్రచారం చేస్తున్నారు. మిమ్మల్ని ఎంతో మంది ఆదర్శంగా తీసుకొని నూట ఎనిమిది ఇళ్లల్లో చేయాలని సంకల్పం చేసుకొని చాలా అద్భుతంగా సాగుతోందమ్మా ఈ ఆధ్యాత్మిక ప్రయాణం. ఈ ఎంతో మాకు హ్యాపీగా ఉందమ్మా. మీకు ఎలా అనిపిస్తుంది ఈ అనుభూతి?
నాకైతే నాకు చాలా చాలా ఆనందంగా అనిపిస్తుందమ్మా.
మీ ఇన్స్పిరేషన్ తోనే అసలు మేమంతా స్టార్ట్ చేసామమ్మా.
పైగా ఈ నిజంగా యూత్, మీలాంటి యూత్ నా కోరిక నాన్న, మీలాంటి యూత్ అంతా ముందుకు రావాలి. దత్త ప్రచారం, సిద్ధమంగళ సూత్ర ప్రచారం, గురు చరిత్ర, దీని గురించి అందరికీ తెలియాలి. అవధూతుల యొక్క వాళ్ళ మహిమలు తెలియాలి, అవధూతుల యొక్క దర్శనం చేసుకోవాలి. ఇలా నా మనసు చాలా చాలా. కాబట్టి మీలాంటి యూత్ వాళ్ళు చాలా మంది కదా, మమత, శిరీష, అలాగే రమ్య, అలాగే ఝాన్సీ, ఆ మహేశ్వరి, ఇంకా చాలా మంది ఉన్నారు కదా మన వాళ్ళు. అందరూ కూడా వీరందరూ కూడా చాలా అత్యంత అద్భుతంగా ప్రచారాన్ని సాగిస్తున్నారు. కాబట్టి మీ అందరికీ దత్తానుగ్రహం సంపూర్ణంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను మమత. చాలా గ్రేట్ మా.
అమ్మ, ఆధ్యాత్మిక మార్గంలో రావాలంటే మొదటిగా ఏం ఉండాలి, ఏం ఉండకూడదమ్మా?
ఆధ్యాత్మిక మార్గంలో ముందు ఉండాలంటే ఎవరి మాటలు మనం పట్టించుకోకూడదు నాన్న. చాలా కష్టాలు వస్తాయి. ఎన్ని కష్టాలంటే ఇంత చిన్న పిల్ల ఏంటి, అలా తిరగడం ఏంటి, లేదంటే గుళ్ళకి వెళ్ళడం ఏంటి, మహాత్ములు కలవడం ఏంటి, ఏంది ఆ గోల అంటారు. అస్సలు పట్టించుకోవద్దు. అవి నీకు పూల కిరీటం అనుకో, అర్థమైందా?
అమ్మ, దత్తుణ్ణి పట్టుకునే వాళ్ళకి ఎక్కువ కష్టాలు వస్తాయి అనేసి కొన్ని ఎక్కువ మనం వింటుంటామమ్మా, దానికి మీరేమంటారమ్మా?
ఖచ్చితంగా వస్తాయంటాను. ఎందుకంటే మనలోని కర్మలంతా క్లీన్ చేసి అప్పుడు కదా మనల్ని స్వామి ప్యూరిటీ కదా చేసి పంపిస్తారు. అందుకని మనకు జన్మ జన్మలు చేసుకున్న కర్మలు అవన్నీ కష్టాలు కాదు, కర్మలు అవన్నీ కర్మను ధ్వంసం చేసి ఆయన ప్యూరిటీగా మనల్ని తీసుకొని అప్పుడు ఆయన హక్కును చేర్చుకుంటారు. అది కష్టం అనకూడదు. అది అది కర్మను ఆయన పరిపక్వ ఇచ్చేసారనమాట దానికి. ఇంకా అదమ్మా
చాలా అద్భుతంగా చెప్పారమ్మా. ఈరోజు గాణగాపురంలో ఎంతో అత్యద్భుతంగా ఈ మూడు రోజులు చాలా బాగా జరిగాయమ్మా ఈ కార్యక్రమాలు. దత్తహోమము, సిద్ధమంగళ స్తోత్రము, దత్తస్తవం పారాయణము సామూహికంగా ఎంతో గొప్పగా జరిగాయమ్మా. మేము ఎంతో అనుకున్న దానికంటే కూడా చాలా అద్భుతంగా ఉందమ్మా. మాటల్లో వివరించలేము అసలు. మీ మీ ఫీలింగ్ ఏంటో అసలు తెలుసుకోవాలని ఉందమ్మా.
నా ఫీలింగ్ నిజం చెప్పనా, ఆ మాటలు చాలురా. దేనికంటే ఇది ఒక ప్రవాహం. యాక్చువల్గా మామూలుగా నేను ఒక మూడు వందల మందితో అలా అనుకున్నాను, రెండు వందల యాభై రెండు వందల యాభై నుంచి మూడు వందలు, మహా అంటే ఇంకొక పాతి మంది పెరుగుతారేమో అనుకున్నా. కానీ ఈరోజు లెక్కలు వేస్తే ఎనిమిది వందల మంది దాకా వచ్చారు అని అని చెప్పేసి అందరూ చెప్పారు. ఆ జనము అది చూస్తే నిజంగా ఇది ఒక ఫస్ట్ ఇది ఒక మనకు ఒక అచీవ్మెంట్ అర్జుడు అదనమాట. మనకి ఇంకా ఈ ప్రవాహాన్ని ఇంకా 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 ముందుకు సాగాలి. ఈ ప్రవాహం ఇంకా ఎంతో అద్భుతంగా ఒక ఆ వరద వస్తే ఎలాగా మన నది అట్లా పోతూ ఉంటుందో అలాగా మన దత్తబిడ్డలందరూ ఒక ప్రవాహం లాగా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి.
మీ ప్రేమే మమ్మల్ని ఇంత దూరం తీసుకొని వచ్చిందమ్మా. ఈ క్రెడిట్ అంతా మీదే.
ప్రేమ నా ప్రేమతత్వం, సమానత్వం, మానవత్వం ఇది ఉంటే భక్తుని దగ్గర అద్భుతంగా అంటే భగవంతుడి దగ్గర చేరేసిన భక్తుడు.
నిజంగా అమ్మా, ప్రేమతో ఏదైనా జయించగలము అనే దానికి నిజంగా మీరేనమ్మా.
నా ప్రేమ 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 అంతే, ఇంకేం ఉండకూడదు. ఇంకా దాన్ని మించింది ఏమీ లేదు. ప్రేమతో ఆఖరి విషాన్నైనా తాగే అంటే తాగిచ్చేస్తాం కదా మనం. ఇంకా ఎంత చెప్పినా మనం దుర్మార్గంగా చేసి మన అమృతాన్ని కూడా వాళ్ళు ఏం తాగించలేమమ్మా మనం.
నిజంగా అమ్మా.
అందుకని ప్రేమతో ఏమైనా చేయొచ్చని నా జీవితం తెలుసుకున్నాను కాబట్టి ఆ మీ అందరూ మీ నా దత్తబిడ్డలు ఇంతమంది దగ్గర అయ్యారు తల్లి నాకు. ఎక్కడెక్కడ వాళ్ళు, పైగా ఒక కుటుంబ సభ్యులు అంటే నలుగురు ఐదు మంది బంధువులు దగ్గర అవుతారు. కానీ ఎక్కడెక్కడి నుంచి తెలుసు కదా, బళ్ళారి ఎక్కడ, ఆ తర్వాత వచ్చి బెంగళూరు ఎక్కడ, బాంబే ఎక్కడ, ఇంకా రాయచూరు ఎక్కడ, రాయచోటి ఎక్కడ, కేరళ ఎక్కడ, ఆ తర్వాత ఇన్ని ఇంతమంది ఈ దత్తబిడ్డలు ఒకే వేదిక మీద కలుసుకోవడం చాలా ఆనందంగా ఉందిరా.
అవును. బాంబే ఎక్కడ, కేరళ ఎక్కడ? అవునమ్మా,
దీనికి కారణం ఏంటంటే నా యూట్యూబ్ ఛానల్ కావచ్చు, <laughs> ఏమో నాకు తెలీదు, యూట్యూబ్ ఛానల్ కావచ్చు, అలాగే ఇంకా చాలా చాలా మనం చేసాం కదా ఆన్లైన్ క్లాసులు కావచ్చు, ఇవన్నీ మీరంతా వినబట్టి చక్కగా ఇంతమంది ఈరోజు అంత సంతోషంగా ఉండగలిగారంటే ఫస్ట్ గురుకృప నేను పొందానమ్మా.
మీ ప్రేమ అమ్మ ఫస్ట్.
గురుకృప తప్ప నా దగ్గర ఇంకేమీ లేదురా. నిజం చెప్పను, ఇలా కూడా మాట్లాడలేను. ఒక్క గురు పాదాలు పట్టుకున్నాను, ఆయన పదాలని పట్టుకున్నాను. అందరూ గురు పాదాలను పట్టుకుంటారు, ఆ పాదాలతో పాటు పదాలు పట్టుకున్నాను కాబట్టి మీ అందరు నాకు దగ్గర అయ్యారు తల్లి.
జై గురు దత్తమ్మ.
జయ గురుదత్త నాన్న.